రాజ్, అప్పు ఇద్దరూ కలుసుకుంటారు. అయితే అప్పు, ఏంటి బాబా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేసుకున్నావు అంటే, నేను చేసుకోవడం ఏంటి, అదే ఛార్జింగ్ లేక ఆగిపోయింది అంటే, అక్కనెవరో కిడ్నాప్ చేశారు బావా అనగానే షాక్ అయిపోతాడు అనమాట. అక్కడ కిడ్నాప్ చేయడం ఏంటి అంటే, మాయా కోసం వెతుకుతుంటే మేము మల్కాజ్గిరి దగ్గరికి వెళ్ళామని, అక్కడ అక్కని ఎవరో కిడ్నాప్ చేశారనగానే ఇంకా రాజ్కి కంగారు మొదలైపోతుంది. ఇమీడియట్గా తను బయలుదేరతాడు అప్పుతో పాటు కారులో. ఈలోపు కావ్యను అందరు అమ్మాయిలతో కలిపి మూతికి కొట్టేసేసి వెనక చేతులు కట్టేసేసి నానా హింసలు పెడుతుంటారు. ఈలోపు ఇమీడియట్గా ఆ అప్పు కార్ నెంబర్ తీసుకుంటుంది కదా ఆ రౌడీ వెధవల్ది, ఆ కార్ నెంబర్ వచ్చేసి పోలీసులకి పంపిస్తే రాజ్ పోలీసులు ఏమంటారంటే, ఏమండి వీళ్ళు చాలా డేంజరస్ ముఠ, వీళ్ళు దుబాయ్కి అమ్మేస్తారు, ఒకే ఒక్క పూట కూడా ఉంచరు ఆ అమ్మాయిల్ని హైదరాబాద్లో, ఇమీడియట్గా ఎవ్వరికి అనుమానం రాకుండా తరలించేస్తారు, వాళ్ళ పేరు జేమ్స్ అని చెప్తాడు. అయితే లాస్ట్ ఆ సిగ్నల్ మల్కాజ్గిరి దగ్గర ఒక చిన్న సందులో సిగ్నల్ ట్రేస్ అయిందని, తర్వాత అసలు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదని అనడంతో ఇంకా షాక్ అయిపోతాడు అనమాట. అటు రాజు ఇటు కప్పు ఇద్దరు షాక్ అయిపోతారు. ఎందుకంటే ఫోన్ నెంబర్ ఉన్నా కూడా వాళ్ళకి ట్రేస్ అవ్వటం లేదు అసలు, అందుకని అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.